సంవత్సరంలో బౌండరీ ఫిక్స్ చేయడం జరిగింది. పేస బంగారమ్మకును పొట్నూరు పార్వతీశం గారికి గొడవలు అవ్వకుండా రేపు పొద్దున ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఒకరు ఆస్తి ఒకరి పేర్లు ఎక్కిపోయినా సరే ఎటువంటి తరుణం కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అక్కడ సర్వే గారు బౌండరీ ఫిక్స్ చేసి మాకు ఇవ్వడం మ్యాప్ కూడా జరిగింది. స్వయంగా చూడండి, ఇక్కడ యాభై ఏడు పట్ట నెంబర్, యాభై ఏడు పట్ట నెంబర్ నలభై రెండులో ఒకటో భాగం మెట్టు ఇరవై సెంట్లు పొట్నూరు పార్వతీశం గారికి నీట్గా సర్వే గారు ఇవ్వడం అయింది. అప్పుడు బౌండరీ మొత్తం ఫిక్స్ చేసి మాకు మాకు ఇవ్వడం జరిగింది. ఇదిగోండి, దాన్ని కూడా సంబంధించి హద్దులు పశ్చిమాన నారాయణపురం రోడ్డు, దక్షిణమున ముసలివనస చెరువు, తూర్పున ఇలపుల సింహన గారి మడి, ఉత్తరమున సనవ ఉత్తరమున సరవల అప్పారావు గారు. ఇది ఈ స్థలానికి హద్దులు. అప్పుడు అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మాకు వారసత్వంగా ఇలాగే వస్తుంది ఆ స్థలం. మేము ఎవరు దీంట్లోకి వెళ్ళిపోలేదు, ఎవరు ఎవరి ఆస్తిని మేము కబ్జా చేయలేదు. లేని కొన్ని ఇబ్బంది పెట్టేసి మాకు లేని కొన్ని తలక తలకి నొప్పి మా మీద కేసులు వేయడం కాకుండా బయటికి ఈడ్చేసి రోడ్ల మీద నానా అంగం చేసి ఇలాగ వచ్చిన డిపార్ట్మెంట్ కూడా వచ్చిన డిపార్ట్మెంట్కి ఎంఆర్ఓ గారికి వాళ్ళకి అశోక్ ఎస్ఐ గారు ఉన్నప్పుడు కూడా చూడండి పెట్రోల్ దాడి చేయడం జరిగింది. అలాగే అంత మునుపు జేసీబీతోనే సర్వే చేసి వెళ్ళిపోయిన తర్వాత స్పష్టంగా ల్యాండ్ మొత్తం చూడండి, ఇక్కడ ఏం లేదు. ఇప్పుడు చూడండి, సర్వే చేసి సర్వే వాళ్ళు పెట్టినప్పుడు మొత్తం తీసారన్నమాట జేసీబీ తీసి, ఏ ఒక్కరే లేకుండా. ఇలాగ ప్రతి దీన్ని ఇష్యూ చేయడము, ప్రతి గొడవ పెట్టడం వల్ల ఇలాగ ఏమంటే మేము లేని టైంలో ఇంటి మీద రాళ్ళు ఇసరడం, ఒక ఇరవై మంది రావడం, లేక గొడవలు పెట్టడం, అలాగే దానికి సంబంధించి వీడియోస్ చేయడం కూడా మా దగ్గర ఉంది.
తలుపులు కొట్టేము,
అది కూడా మేము మీడియా ముందు చూపిస్తాం.
బెడదని రాళ్ళు కొట్టేము, తలుపులు మీద కొట్టేము, ఆడవాళ్ళు ఉన్నాము, ఆడదాన్ని తప్పు లేదు.
ఎందుకంటే నిరుపేదవాడు నిరుపేదవాడు అక్కడ బతకకూడదు అనేసి, నిరుపేదవాడు కూడా బతకూడదు. ఎందుకంటే మాకు సాయశక్తిలో మాకు వెనకించి సపోర్టు, మాకు బలం, మా అత్తగారు ఫ్రెండ్షిప్గా ఈవిడ గారు రావడం అయ్యింది. అలాగే నాన్నగారికి కొంతవరకు తెలిసిన మా మేరకే తెలిసిన ఈవిడికి విషయంలోన మాకు ప్రతి దీనికి రూపాయి సాప సాయం చేసింది. మా నాన్నకి హెల్త్ సరిగ్గా బాగోపోవడం వల్ల ఈవిడ మాకు తోడుగా అండగా ఉంది. ఒక అందముడు అప్పజిల్లాగా ఈవిడ మాకు ముందుగా నడిపించడం జరిగింది. నా పేరు పొట్నూరు విష్ణుమూర్తి, మా నాన్నగారి పేరు పొట్నూరు పార్వతీశంలో, మా అమ్మగారి పేరు పొట్నూరు పార్వతమ్మ, మా తాతగారి పేరు పొట్నూరు అప్పలస్వామి గారు, మా నాన్నగారి పేరు పొట్నూరు అప్పల నరసింహ గారు. వీళ్ళ నుంచి మాకు తరతర తరతరగా ఆస్తి రావడం జరుగుతుంది వారసత్వంగా. మేము అక్కడ డెబ్బై ఏళ్ళ నుంచి నివసిస్తూ ఉన్నాము.
అలాగే మాకు ఎప్పటికప్పుడు మా ఇబ్బందులు పెట్టేసి, బాధలు పెట్టేసి, కొట్టేసి, నాన్న అంగం చేయడం, కేసులు అనేసి ఊరు పెద్దలు అంటే ఊరు పెద్దల మీదుగా రేపు కేసులు పెట్టడం, ఇవన్నీ చేసి ఎవరి దగ్గర రానివ్వకుండా, అలాగే డిపార్ట్మెంట్ వచ్చినా సరే రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చిన వాళ్ళ మీద పెట్టుకో దాడులు అనేసి అవన్నీ చేసి లేనిపోని కేసులు పెట్టేసి మా మీద దౌర్జన్యంగా రాత్రిపూట కూడా మమ్మల్ని కట్టేసి కొట్టేయడం అన్నీ చేసి లేనిపోని ఇబ్బంది పెట్టడం, ప్రతిసారి కూడా జేసీబీలు తేవడం, అక్కడున్న సర్వే చేసిన వెంటనే సర్వే రాళ్ళు కూడా తీసేయడం అన్నీ చేయడం వల్ల మాకు చాలా ఇబ్బంది పె- పె- పెడుతున్నారు. ఏమంటే మేము ఒక క్యాస్ట్ ఫీలింగ్ దగ్గర పెట్టి మా మీద లేనిపోయిన కేసులు పెట్టడం చేస్తున్నారు. అలాగే వచ్చిన పెద్ద మనుషుల మీద కూడా, వచ్చిన ఊరు పెద్ద మనుషుల మీద కూడా లేనిపోయిన కేసులు పెట్టి వాళ్ళ మీద రేపు చేసేస్తారంటే అదొక కేసులో పెట్టేసి ఈ పక్క నుంచి నోటీస్ కోర్టు నోటీసులు పెట్టడం, ఇవన్నీ వాళ్ళు కూడా భయపడిపోయి అక్కడికి ఎవరు రావాలని భయపడిపోయి రాకుండా ఉండిపోవడం జరుగుతుంది. ఈ ప- ప- పరిణామాలు ఏంటి ఎప్పుడు చూసినా మేము ఒక స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టినా సరే, ఒక ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టినా సరే వాళ్ళు రావడం జరుగుతుంది. కాకపోతే అక్కడ రాకుండా నిబంధనలు పెట్టేసి మాకు మాకు నిబంధనలు పె- పె- పెట్టేసి అలా రానివ్వకుండా వాళ్ళ మీద లేనిపోయిన దాడి చే- చేయడం జ- జరుగుతుంది. ఈ జ- జరిగిన ఇన్ని ప్రతి చోట కూడా మేము కలెక్టర్ ఆఫీస్కి ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ప్రతి సెట్ చేసింది వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. అలాగే కో- కోర్టు ఇది మా తాతగారు పొట్నూరు అప్పలస్వామి గారు, మా నాన్నగారు పొట్నూరు ప- పార్వతీశ్ గారికి మాన్యువల్ వన్ పి ఒకటి ఐదు ఎనభై ఏడో సంవత్సరం నలభై రెండులో వా- ఒకటి భాగం మెట్టు ఇరవై సెంట్లు మా నాన్నగారి పే- పేరు మీద ట్రాన్స్ఫర్ అవడం జ- జరిగింది. మా తాత పేరు నుంచి పొట్నూరు అప్పలస్వామి కుమారుడు పార్వతీశం గారు. అదేవిధంగా ఎస్ఎల్ఆర్ కాపీ ఇరవై ఒకటి పాయింట్ ఐదు పొట్నూరు అప్పలస్వామి కుమారుడు పార్వతీశం గారు, అంటే మా నాన్నగారు. మా తాతగారి నుంచి మా నాన్నగారికి ఓ దాఖలు పడింది. ఇది సర్వేర్ గారు డైరెక్ట్గా ఎంఆర్ఓ గారు ఆర్టీఓ దగ్గర తెప్పించిన ఎస్ఎల్ఆర్ కాపీ.
అమ్మారు సార్. మాకు ఎప్పటి నుంచో డబ్బులు తీసుకుంటున్నారు, నా డబ్బులకి ఏదో చెయ్యండి ఇవ్వండి అంటే నేను ఏం చేయలేనమ్మా, ఈ జాగా మీకు అమ్మేస్తామని మాకు అమ్మారు. అప్పటికి నీలగిరి తోట ఉండేది అక్కడ. నీలగిరి తోట ఉన్నప్పుడు నేను ఇది కట్టాను, ఏంటది అగ్రిమెంట్ కట్టాను. అగ్రిమెంట్ కట్టానని చెప్పేసి అటు నుంచి ఉన్న ఇల్లు ఈ పక్కకు తీసి మీరు పెట్టుకోండి, నాకు ఇలాగ ఇదంతా నాకు రిజిస్ట్రేషన్ చేయండి అని నేను చెప్పాను. ఆ ఇల్లు తీసిన వరకు, ఇల్లు కొట్టిన వరకు ఊరుకున్నారు. ఇల్లు కొట్టి ఇటు పక్క కడుతున్నప్పటి నుండి స్టార్ట్ చేస్తారు. ఇంకా ఈ ఇల్లు కూడా పూర్తి కట్టినవ్వకుండా మొత్తం అది చేసుకుంటాను అనేసి.
కొంచెం సరేలే అని అలా మేము గొడవలు పడి పడుతుంటే పడి పడుతుంటే నాకు రిజిస్ట్రేషన్ కూడా అయ్యింది. అయిన తర్వాత ఎంఆర్ఓ గారు సర్వేకి వచ్చినారు. ఎంఆర్ఓ గారి మీద పెట్రోల్ పోసారు. ఆ తర్వాత అశోక్ ఎస్సీ గారి మీద పెట్రోల్ పోసారు. ఎవరు వెళ్తే వాళ్ళ మీద ఏదో ఒకటి, నేను వెళ్తే నా మీద ఏదో ఒకటి దాడి చేయడం, ఆడవాళ్ళని వదిలి కొట్టించడం, ఇలాంటివన్నీ చీర లాగేయడం, ఇలాంటివన్నీ చాలా. ఏమంటే నాకు బలాలతో పని కాగితాలతో పని లేదని చెప్పాడు. అందరూ ఉన్నారు, సర్వేర్ గారు కూడా ఉన్నారు. అప్పుడు ఇంకొక సర్వేర్ ఉండేవారు, అతను కూడా ఉన్నారు. నాకు బ- చూడమ్మా అతని మాటలు చూడమ్మా అన్నారు ఆయన. నాకు బలాలతో పని కానీ నాకు కాగితాలతో పని లేదని చెప్పాడు. సరేలే నాయన అనుకుని వీళ్ళు బాబు ఎక్కడో ఇసుక ర్యాంపు దగ్గర ఎక్కడో అటుకాసి ఎక్కడో వెళ్తుంటాడు ఆ పక్కన వెళ్తావు అంటే అక్కడ ఆరుగురు మనుషులు పెట్టాను. ఈవిడ ఇక్కడికి వచ్చింది, ఈవిడికి ఇప్పుడు నేను అల్లరి చే అక్కడ అల్లరి జరుగుతుందని ఈవిడ నోరెత్తడం లేదు అన్నాడు. నేను నోరు నోరెత్తకపోతే వాళ్ళు ఎక్కువ మంది అయిపోయారని నేను నోరెత్తకుండా నిలబడిపోతే ఈవిడ నోరెత్తదు. అక్కడ వాళ్ళ కొడుకు దగ్గర ఆరుగురిని పెట్టొచ్చాను, వాళ్ళ కొడుకుని నేను ఎక్కడికో షిఫ్ట్ చేసి మని అని చెప్పేసి చెప్పాడు. ఒకసారి ఒకసారి నేను దేనికో వెళ్ళినప్పుడు ఒకసారి కొట్టడం జరిగింది. తాండ్రింగ్ పాండు ఎవరు తాండ్రింకి తారకు, ఆ తర్వాత వచ్చేమో జనసేన విక్రము, జనసేన విక్రమ్ ఉన్నారు కదా ఆయన, వీళ్ళిద్దరు కలిసి ఎన్నోసార్లు నన్ను అక్కడికి వెళ్తే అవమానం చేస్తుండడము, నానా మాట్లాడడము, నానా ఇచ్చేపడం, కాగితాలు ఇవ్వండిరా మీరు కూడా నా కొడుకులు లాంటి వాళ్ళని, నాతో మీకెందుకు ఏదో మీరు అడిగితే మీకు నేను ఇచ్చేస్తాను, పోతే నా డబ్బులు పోతాయని నేను ఎన్నోసార్లు అడిగాను.
తాడ్రింకి తారక.
అడిగినప్పుడు ఒక కాగితంతో పని లేదు అంటున్నారు. మొన్న ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళాం, ఆర్డీఓ ఆఫీస్కి ఆల్కి రమ్మన్నారు, మేము వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఏవో గారి మీద తిరగబడ్డాడు. అక్కడ ఇలా ఒక పదిహేను ఇరవై మంది వచ్చారు అక్కడికి. వచ్చేసి ఏవో గారి మీద తిరగబడి ఏవో గారు ఏంటన్నారంటే సీసీ కెమెరా ఉంది, మీరు ఎక్కువ చేస్తున్నారు, మీ కాగితాలు ఇవ్వండి, లేదా మీరు స్టేట్మెంట్ రాసి ఇవ్వండి, ఎందుకు వాళ్ళ మీద మీరు ఇది అవుతారు, వాళ్ళు కాగితం ఇచ్చారు, వాళ్ళు స్టేట్మెంట్ రాసి ఇచ్చారు, మీరు ఇవ్వండి అని చెప్తుంటే నాకు స్టేట్మెంట్తో పని లేదు, నాకు కాగితంతో పని లేదు అని వాళ్ళతో నా వివాదం పడ్డాడు. పడిన తర్వాత ఏదో చేయండి అనుకుని బయటకు పంపించారు అన్నమాట. ఎంఆర్ఓ గారికి మీకు దారి కాసు అవుతుంది అనేసి అన్నాడు ఎంఆర్ఓ గారు. పద్మావతి గారు అక్కడికి వస్తే ఈవిడికి ఎక్కడ కాదు అక్కడ తేలుతుంది అన్నాడు. ఆవిడ భయపడింది. నేను ఒక లాయర్ గారు లాయర్ని తీసుకొని వెళ్ళాను.